మీరైతే ఇలాంటి మరకలతో ఉన్న జామకాయలు చూస్తే కొంటారా? మేమైతే తీసుకున్నాము. ఎందుకంటే ఆ జామకాయల టేస్ట్ చాలా అద్భుతంగా ఉంటుందని మాకు తెలుసండి. మేము రెగ్యులర్గా వాళ్ళ దగ్గరే జామకాయలు తీసుకుంటూ ఉంటాము. ఆ జామకాయల పైన తోడుక భాగము చాకుతో తీసేస్తే లోపలి భాగము ఎలాంటి మరకలు లేని జామకాయల్లాగే ఉందండి. వాటిని ముక్కలుగా కోసినా కూడా లోపల అంతా చాలా బాగుంది. ఇక ఆ జామకాయల టేస్ట్ గురించి వేరే చెప్పక్కర్లేదండి, చాలా అద్భుతంగా ఉన్నాయి. జామకాయలు తీసుకునేటప్పుడు బత్తాయి సైజు కన్నా తక్కువగా ఉన్నా లేదా బత్తాయి సైజులో ఉన్నవి మాత్రమే తీసుకోండి. అంతకన్నా పెద్ద సైజులో చాలా పెద్దగా ఉన్నవి అస్సలే తీసుకోవద్దు. తోలుపైన మరకలు ఉన్నా పర్లేదు, కానీ టేస్టీగా ఉండి చిన్న చిన్నగా ఉంటే తీసుకోండి. ఇలాంటి విషయాలు తెలుసుకోవాలనుకుంటే మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.